దేవునికి బాధ కలిగించేది ఒక్కటైనా రెండైనా అంతటి మహాభక్తులలోనే ఉంది. మరి నాలో ఉండవా, మీలో ఉండవా, మనలో ఉండవా? మనమేమి పైనుంచి ఊడిపడ్డటువంటి మెల్కీసెదెకులం కాదు. మెల్కీసెదెకు అయితే ఆయనకు తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, వంశావళి లేనివాడు, జీవిత కాలానికి ఆరంభము అంతము లేనివాడు, ఆయనలో పాప మరణాల నియమము లేదు, పరిశుద్ధుడైన దేవుని కుమారుడు. మనం అట్లా పుట్టలేదే. మనం మామూలుగా మానవ రక్తానికి పుట్టాం. ఆదాము హవ్వల దోషములు మనలో వచ్చేసింది, ఆ పాప స్వభావం వచ్చింది. కనుక రక్షణ పొందినా, భక్తి కలిగి ఉన్నా, భక్తి సాధన చేసినా, ఎంత దేవుణ్ణి ప్రేమించినా, ఎంతగా దేవుణ్ణిలో ముందుకు సాగినా, ఎప్పుడో ఒక్కసారి చిన్నదో పెద్దదో పొరపాటు మన వల్ల జరగవచ్చు. అందుకే ప్రభురాత్రి భోజన సమయంలో ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకోవాలి అని మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 28వ వచనంలో చెప్పబడింది. ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించు. ఎందుకు పరీక్షించుకోవడం? దేవునికి ఆయాసకరమైన మార్గము నాలో ఉన్నదేమో, ఉండే అవకాశం ఉంది. కనుక ప్రియులారా, న్యాయపీఠము ముందుకు పోయినప్పుడు అవి మంచివైనా దాని ఫలితం మనం పొందుతాం, చెడ్డవైనా దాని ఫలితం పొందుతాం. పాస్టర్లు కానివ్వండి, సంస్థల అధిపతులు కానివ్వండి, మహామహా ప్రసంగికులు కానివ్వండి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మహాభక్తులు కానివ్వండి, అందరూ చేతులు కట్టుకొని ప్రభు న్యాయపీఠం మీద నిలబడాలి. లెక్కడుగుతాడు, లెక్కడుగుతాడు. ఆనాడు అరే నీలో నేను లెక్కడగడానికి ఒక్కటి కూడా లేదురా, పద వెళ్ళిపో నువ్వు ఇక్కడి నుంచి, నువ్వు 100% నువ్వు పర్ఫెక్ట్, నువ్వు పాస్ అయిపోయావు అనిపించుకునేవాడు ఒక్కడు ఉండడు. ఇది బైబిల్ చెబుతున్న సత్యం. అయినప్పటికీ కూడా అడపాదడపా చిన్న చితక మనలో లోపములు ఉండినప్పటికీ కూడా ప్రభువునందు నుండి మృతి పొందితే మనం ధన్యులం. దేవుడు ఇలాగెందుకు ఎందుకు చేసావు అంటాడేమో తప్ప నరకానికి వెళ్ళురా అని మాత్రం అనడు. ఎందుకంటే మనం ఆయన కుమారుడైన యేసునందు విశ్వాసం ఉంచినాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన ఆయన యందు విశ్వాసం ఉంచే ప్రతి ఒక్కరూ కూడా నశింపరు, నిత్య జీవం పొందుతాడు.
Everyone that believeth on him shall not perish. ఎంత గొప్ప సెటిల్మెంట్ చేసేసాడు ఆయన. ఎవ్రీ వన్ that believeth, నమ్ము ప్రతివాడును, విశ్వసించు ప్రతివాడును నశింపక అనేసాడు. పైన పోయినాక గద్దింపులు ఉంటాయో, లేకుంటే ఇంకేమైనా నష్టాలు ఉంటాయో, జీవ కిరీటం ఇస్తాడో, అనేక గ్రహాల మీద రాజును రాణిని చేస్తాడు, లేకపోతే అనామకుడిగా బ్రతుకుపోరా పరలోకంలో అంటాడో తెలియదు. కానీ అగ్నిగుండానికి మాత్రం వెళ్ళము. యేసు రక్తము ద్వారా కడుగబడిన వాడెవ్వరూ కూడా అగ్నిగుండానికి వెళ్ళరు. యేసు ప్రభువునందు నమ్మి విశ్వాసముంచి బాప్తిస్మం పొందిన వారెవ్వరూ కూడా నరకానికి అయితే వెళ్ళరు. అంతవరకు ఖాయం. క్రీస్తులో నివసించి, క్రీస్తులో జీవించి, ఆయనలోనే మరణించిన వారు, అది ఏ తరమైనా, 2000 ఏళ్ల కిందటైనా వారు ధన్యులే. ఆనాడు క్రీస్తులో మరణించిన వారు అప్పుడు ధన్యులే. సంఘ సంస్కరణ మొదలుపెట్టినప్పుడు మార్టిన్ లూథర్ సమయంలో 500 ఏళ్ల కిందట అప్పుడు ధన్యులే, ఇప్పుడు కూడా ధన్యులే, ఎప్పుడైనా ధన్యులే.